డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం అంగర గ్రామంలోని సిద్ధార్థ జూనియర్ కళాశాలలో శక్తి యాప్పై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన ట్రైనీ డీఎస్పీ ప్రదీప్తి ప్రతి విద్యార్థిని తన మొబైల్ ఫోన్లో శక్తి యాప్ తప్పనిసరిగా ఇన్స్టాల్ చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండపేట రూరల్ సిఐ దొరరాజు, అంగర ఎస్ఐ హరీష్ కుమార్, శక్తి మహిళా పోలీస్ విజయలక్ష్మి, సచివాలయ మహిళా పోలీస్ భవానీలు పాల్గొని తమ సందేశాల ద్వారా విద్యార్థుల్లో చట్టపరమైన అవగాహన కల్పించారు. మహిళల భద్రతకు ముందుండే శక్తి యాప్ వాడకం పెరిగితే ఆపద సమయంలో సహాయాన్ని అందించడంలో మరింత వేగవంతంగా స్పందన సాధ్యమవుతుందని అధికారులు వివరించారు.
మీకు ఇస్తుంది అనమాట. అలాగే మీకు ఏదైనా సైబర్ నేరం జరిగినట్లయితే అక్కడ టోల్ ఫ్రీ నెంబర్స్ అని ఇచ్చారు. చైల్డ్ లైన్ ఏదైనా జరిగితే 1098, తర్వాత గంజాయి మత్తు మందుకు అలవాటు పడితే కౌన్సిలింగ్ కోసం 1972, సైబర్ నేరం ఏదైనా జరిగితే 1930, ఇలాగా ఇవన్నీ టోల్ ఫ్రీ నెంబర్స్ అన్నమాట. సో ఇవన్నీ మీరు సేవ్ చేసుకుని అత్యవసర సమయాల్లో వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి మండపేట రూరల్ సిఐ గారు శ్రీ బి దొర్రాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పనిచేస్తున్నాను. శక్తి యాప్ గురించి సార్ చెప్పమన్నారు. ఈ శక్తి యాప్ అందరూ ఉమెన్ పీసెస్, సారీ, ఉమెన్ గర్ల్స్ అందరిలోని ఎక్కువ మొబైల్స్ యూజ్ చేస్తున్న అమ్మాయిలందరికీ చెప్తున్నాను. ఇది యాప్ మన దగ్గర ఉండడం వల్ల మనకి సేఫ్గా ఉంటుంది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ దగ్గర ఆన్లైన్ మొబైల్ నెట్ ఆన్లో ఉంచి దాన్ని యూజ్ చేయాలి. ఆ మొబైల్ యాప్లో ఆ యాప్ ఆన్ యూజ్ చేయాలంటే ముందు మనకి నెట్ ఆన్లో ఉండాలమ్మా. ఎప్పుడైనా ఎవరి దగ్గరైనా యాప్ ఉందా? ఇప్పుడు మన కాలేజీలో ఎవరైనా డౌన్లోడ్ చేసి ఉంచారా? ఉందా? ఈ నెంబర్, ఈ మిడిల్లో బటన్ ఉంది, అది SOS అని ఉంది కదా. ఈ స్విచ్ని కనుక ప్రెస్ చేస్తే ఇమీడియట్గా మన దగ్గరలో ఉన్న కమాండ్ కంట్రోల్కి మీరు చేసిన మొబైల్ నుంచి ఫోన్ వెళ్తుంది. ఫోన్ వెళ్ళగానే మీరు దగ్గరలో ఎవరైతే మీ దగ్గరగా ఏ స్టేషన్ అయితే ఉందో ఆ స్టేషన్కి మీరున్న లొకేషన్ వెళ్తుంది. తర్వాత మీకు మీరు ఫోన్ చేసిన 10 మినిట్స్ లోగా మీకు ఫోన్ కాల్ వస్తుంది. వెంటనే ఫోన్ చేసి మీరున్న సమస్య ఏంటన్నది అడుగుతారు. ఫోన్ చేసి వెంటనే ఆ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ నుంచి అవ్వచ్చు, లేదా కమాండ్ కంట్రోల్ నుంచి అయినా మిమ్మల్ని ఫోన్ చేసి వెంటనే అడుగుతారు. ఈ యాప్ ఉండడం వల్ల ఈ యాప్లోనే మీకు ఫ్యూచర్స్ ఉన్నాయి. ఇంకా డైల్ 100 అని, కంప్లైంట్ ఆన్లైన్లో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు మీరు. లేదు ఎక్కడికైనా మీరు బయటికి వెళ్ళినప్పుడు మీ ఫ్యామిలీతో కానీ, లేదా మీరు టూర్కి సమ్ ఏదైనా ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మీకు దగ్గరలో సేఫ్ కాదు అనుకున్నప్పుడు మీరు ఇక్కడ సేఫ్టీ షెల్టర్ కూడా ఉంటాయి. ఇందులో ఫీచర్స్ ఉన్నాయమ్మా, దీన్ని యూజ్ చేసుకోవచ్చు మీరు. ఆన్లైన్లోనే మీరు ఉన్న ప్లేస్ని అక్కడ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అడుగుతుంది. ఆ యాప్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ఒక్కో ఫీచర్ ఏమైనా మీకు అనుగుణంగా లేని ప్లేసెస్ మీరు కనుక ఉంటే మీరు ఈ ఫీచర్స్ని ఓపెన్ చేసి మీరు డీటెయిల్స్ అడుగుతుంది. ఆ డీటెయిల్స్ని ఫిల్ చేసి కనుక చెప్తే మీకు దగ్గరలో ఉన్న షెల్టర్ని, సేఫ్టీ షెల్టర్ని అవి చెప్తారు.
మీరు మీ పేరెంట్స్లో కానీ లేదా మీరు సింగిల్గా మీ టూర్స్ వెళ్ళినప్పుడు కానీ ఈ యాప్లోనే అన్ని ఫీచర్స్ ఉన్నాయి. సేఫ్టీ టిప్స్ ఉన్నాయి, ఇంకా మీకు సెల్ఫ్ ట్రైనింగ్, ఇంకా ఫ్యామిలీ కౌన్సిలింగ్. మీ ఫ్యామిలీలో ఎవరికైనా సమ్ ఇష్యూస్ ఉంటాయి, ఫ్యామిలీ పరంగా అది ఇష్యూస్ ఉంటాయి కనుక మీకు కౌన్సిలింగ్ కావాలి. మా నాన్నగారు కానీ లేదు బ్రదర్ కానీ ఏదైనా కౌన్సిలింగ్ ఇప్పించాలి అని అనుకున్నప్పుడు, మీకు ఓన్గా మీరు ఏమైనా డిసిషన్ తీసుకోవాలనుకున్నప్పుడు మీరు ఆ లైన్లో మీరు మీ డీటెయిల్స్ ఇచ్చి మీరు ఎవరికైతే కౌన్సిలింగ్ ఇవ్వాలనుకుంటున్నారో వివరాలన్నీ అందులో ఫిల్ చేస్తే కనుక మీకు వెంటనే కాంటాక్ట్ అవుతారు, ఇమీడియట్లీ రెస్పాండ్ అవుతారు. మీకు కన్సల్ట్ అయ్యి మీకు ఆ ఫ్యామిలీకి ఎవరైతే మీరు కౌన్సిలింగ్ ఇప్పించాలనుకుంటున్నారో వాళ్ళకి చెప్తారు.
ఉన్నతమైన విలువలతో కూడిన వ్యక్తులను మనం తీర్చిదిద్దబడాలి అంటే ఫస్ట్ మన తల్లిదండ్రులు, దాని తర్వాత గురువులు, విద్య నేర్పే గురువులు. విద్య నేర్పే గురువులు మనకు చదువు నేర్పుతూ ఉంటారు. ఆ చదువు అనేది మనకు మంచి చెడు మధ్య విచక్షణ జ్ఞానాన్ని నేర్పుతుంది. అంటే సమాజంలో ఏది మంచి ఏది చెడు, అంటే ఎలాంటి పనులు మనం చేయాలి, ఎలాంటి పనులు మనం చేయకూడదు ఉద్దేశంతో ఆ చదువు నేర్చుకుంటాం. ఈ చదువు వల్ల మనకు జ్ఞానం అవుతుంది. దీని ద్వారా మంచి వ్యక్తులుగా గుర్తించబడతారు. ఉన్నతమైన విలువలు మనం ఏర్పాటు చేసుకుని, ఉన్నత లక్ష్యాలు ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్యాలు తీసుకుని మనం వెళ్ళాలి అంటే మనం ఏం చేయాలి? బాగా చదువుకోవాలి. మనం యావరేజ్గా సగటు మనిషి యొక్క జీవితంలో 80 సంవత్సరాలు అనుకుంటే, మనం మహా కష్టపడితే 20 సంవత్సరాలు కష్టపడితే రిమైనింగ్ 60 సంవత్సరాలు సుఖంగా బ్రతుకుతాం. ఈరోజు మన 20 సంవత్సరాలు మనం సరదాగా ఫ్రెండ్స్ తోటి అల్లరి చిల్లరగా తిరుగుతూ ఉంటే మిగతా జీవితకాలం అంతా కూడా కష్టపడవలసిన కష్టపడతామా? 20 సంవత్సరాలు కష్టపడతామా? 20 సంవత్సరాలు బాగా కష్టపడితే మంచి ఉద్యోగం వస్తుంది. మంచి ఉద్యోగం అంటే మంచి జీతం వస్తుంది, పిల్లలకి మంచి గుర్తింపు వస్తుంది, మంచి గౌరవం వస్తుంది. అలా మీ ఇలాంటి కాలేజీలో చదువుకునే నేను కానీ, మా ఎస్ఐ గారు కానీ, మన డిఎస్పీ మేడం గారు కానీ, ఇక్కడ ఉన్న మహిళా పోలీస్ ఆఫీసర్లు అందరూ.
మెయిన్గా నేను చెప్పేవి టూ థింగ్స్ ఏంటంటే, ఈ యాక్సిడెంట్స్ అన్నవి రెండు రకాలు. ఒకటి మన ప్రమేయంతో జరిగేవి, ఒకటి మన ప్రమేయం లేకుండా జరిగేవి. సో ఎవరైనా అన్నోన్ పర్సన్ వచ్చి మనల్ని ఏమైనా అబ్డక్ట్ చేయడానికి ట్రై చేయడం, లేదంటే అబ్యూజ్ చేయడానికి ట్రై చేయడం, అలాంటి వాటిలో ఏం చేయాలో చెప్పారు ఆల్రెడీ. ఒక చేతిలో ఒక మొబైల్ ఉంటే సరిపోతుంది అనమాట, మనల్ని మనం సేవ్ చేసుకోవచ్చు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే మన ప్రమేయంతో జరిగేవి అంటే మనకి తెలిసి కూడా ఎవరితో సపోజ్ కి టెక్నాలజీ చాలా యూజ్ చేస్తున్నాం. ఇన్స్టాగ్రామ్ అందరికీ ఉందా?
నైస్. సో అది సో రిస్ట్రిక్టెడ్ గా వాడాల్సిన టైం ఇది. ఎందుకంటే ఫొటోస్ షేర్ చేసుకోవడం అది ఎట్ the end ఎక్కడ దాకైనా వెళ్ళొచ్చు అనమాట. చెప్పారు మార్ఫింగ్ చేసేసి ఫొటోస్, అప్పుడు ఏమీ చేయలేని సిచ్యువేషన్, because ఈ టైంలో మీరు బాగా చదువు వేసుకోవాల్సిన టైం ఇది. బాగా చదువుకోండి. మీ పేరెంట్స్ అంతా కూడా మీకు ఎంత కష్టపడి మిమ్మల్ని పొజిషన్ లో చూడాలనుకుంటారో మీకు తెలుసు. సో వాళ్ళని గుర్తుపెట్టుకోండి. అండ్ ఎవరు ఇన్నిసార్లు వస్తున్నారు, ఏదో చెప్పేసి వెళ్ళిపోతున్నారు అని మాత్రం అనుకోవద్దు. Because ఆ సిచ్యువేషన్ వచ్చిన తర్వాత తెలుస్తుంది అది ఎంత పెయిన్ఫుల్ అని. అలా ఆ సిచ్యువేషన్ లో మనం పడకుండా మనం ఉండడానికి మనమే జాగ్రత్తలు తీసుకోవాలి. దానికి మీరు మీ చుట్టూ హెల్దీ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే వైజ్ యూజ్ ఆఫ్ టెక్నాలజీ కానీ ఏదన్నా. అండ్ ఇంకా అన్ఫోర్సీన్ సర్కమ్స్టాన్సెస్ ఏమైనా వస్తే ఇమీడియట్ గా మీకు కాలేజ్ లో టీచర్స్ ఉంటారు, లేదంటే టీమ్ ఉంటారు, police always there for you. So ఇది గుర్తుపెట్టుకొని మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మీ సొసైటీలో మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా కాపాడడానికి మీ రెస్పాన్సిబిలిటీ.